Hi all, welcome to Abhi Bhavi channel. ఈ వీడియో లాస్ట్ మంత్ అండి. లాస్ట్ మంత్ అయితే మా పాప మా హస్బెండ్ అయితే అయ్యప్ప మాల అయితే వేశారండి. టైం లేదు, అందుకే 3 డేస్ అయితే మాలలో ఉన్నారు. తర్వాత మాల వేసుకొని అయ్యప్ప కొండకైతే వెళ్ళేసి అయితే వచ్చారండి. అంతా బాగా జరిగిందండి. తర్వాత మేము ముందుగా అయితే వెళ్ళే రోజు అండి ఇది. అయ్యప్ప కొండకైతే వెళ్ళే రోజు, శబరిమలకి వెళ్ళే రోజు అయితే ముందుగా అయితే ఇంట్లోంచి వెళ్ళేటప్పుడు స్వాములు అయితే వాళ్ళ తల్లిగారికి అయితే పాద పూజ అయితే చేస్తారండి. ఇలా మేమైతే పూలు పాలు నీళ్ళైతే వేసాం దాంట్లో. మా స్వామి అయితే మా అత్తకైతే పాద పూజ అయితే చేస్తున్నారు ఇక్కడ. ఇప్పుడైతే ఇంట్లో అట్టాకైతే వేసి 18 మెట్లతో ఇట్లా చేసి పూజ అయితే చేస్తారండి. చూడండి, ఇలా అయితే చేశారు. అంతా అయితే పూజకి సిద్ధం చేశారండి స్వాములు అయితే వచ్చి ఇక్కడ గురుస్వామి అయితే. తర్వాత పూజ అయితే అయిపోయిందండి. తర్వాత మా స్వామిని అయితే మా భవిష్య స్వామిని ఇంట్లో నుంచి అయితే తీసుకెళ్తున్నారు. ఇక్కడ మా హస్బెండ్ అయితే తీసుకెళ్తున్నారండి. ఇలా పూజ అయితే చాలా బాగా జరిగింది. ఇక్కడ తులసిమాల అయితే ఖచ్చితంగా వేస్తారండి. ఇలా మా స్వాములకైతే తులసిమాల అయితే వేసాము. వేసి అయితే ఇంట్లో నుంచి అయితే వెళ్తున్నారండి. ఇప్పుడు ఇంట్లో నుంచి వెళ్ళాక తర్వాత కొండ నుంచి వచ్చినాక ఇంట్లోకి రావాలండి. ఇప్పుడైతే గుడికి అయితే వెళ్తారు. గుళ్ళోకి అయితే తీసుకెళ్తారండి స్వాముల్ని. ఇలా దిష్టి అయితే తీసేసి ఇక్కడ కొబ్బరికాయ అయితే ఇంటి ముందర అయితే కొడతారండి. కొట్టాక ఇక్కడైతే మేము పాద పూజ అయితే చేస్తాము స్వాములకి అయితే. ఇక్కడ చూడండి, మా స్వామిని అయితే ఇలా తిప్పుతూ కొబ్బరికాయ అయితే కొట్టేశారు. పూజ అయిపోయినాక చూడండి ఇలా ఉంది. ఈ అటాక్ని అయితే అలానే మర్చేసి ఆ రోజైతే ఆ రోజైనా వేస్తారండి, లేకపోతే 3 రోజుల తర్వాత బావిలో అయితే వేస్తారండి. తర్వాత అయితే మా స్వాములు వెళ్ళేటప్పుడు నేనైతే పాద పూజ అయితే చేసుకున్నానండి. ఇలా స్వాముల వారికి కావాల్సిన భిక్ష అయితే చేసేసాను. ఇలా పాద పూజ చేసేసి మేము తర్వాత మా స్వామి కూడా చిన్న స్వామి కూడా చేశానండి పాదపూజ. ఇప్పుడైతే ఇరుముళ్ళు అయితే కడుతున్నారండి. ఇక్కడ రాముల గుళ్ళు అయితే కడుతున్నారు. ఇక్కడ పూజారి గారు అయితే వచ్చారండి, కడుతున్నారు. ఇక్కడ ముందుగా మేము బియ్యము, ఇరుముడి సంచులు, ఇంకా కావాల్సిన పూజా సామాగ్రి అంతా అయితే తీసుకొచ్చామండి. ఇక్కడైతే స్వామి ఇరుముడి అయితే కడుతున్నారు. మా స్వామికి అయితే ఇలా ఇరుముడి కట్టేటప్పుడు అయితే ఇక్కడ నెయ్యి టెంకాయ అయితే ఇస్తారండి. నెయ్యి టెంకాయ అయితే అక్కడ ఇరుముడి సంచులు అయితే వేస్తారు. ఇంకా కొన్ని పూజా సామాగ్రి అయితే దాంట్లో వేస్తారు. వేసి ఇలా స్వాముల చేత బియ్యం అయితే వేసిస్తారు. ఇంకా కొంతమంది డబ్బులు వేసేటప్పుడు స్వాములకి కొండపైకి ఇలా డబ్బులు అయితే వేస్తారండి. డబ్బులతో పాటు బియ్యం కూడా వేస్తారు. తర్వాత ఇరుముళ్ళు అయితే కట్టేశారండి మా స్వామికి, మా హస్బెండ్కి అయితే మా పాపకి ఇద్దరికి కట్టేశారు. తర్వాత అయితే ఇలా ఇరుముడైతే తీసుకొని స్వాములు అయితే బయలుదేరుతున్నారండి. మళ్ళీ టైము బాగాలేదనేసి బయలుదేరుతున్నారు. తర్వాత బయలుదేరి ఆటోలో అయితే వెళ్తున్నారండి. వీళ్ళు ట్రైన్కి అయితే వెళ్తున్నారు. ఇక్కడ గూడూరు దగ్గర రైల్వే స్టేషన్ ఉంది. అక్కడి నుంచి అయితే వీళ్ళకి ట్రైన్ అండి. అక్కడికైతే కోడూరు వరకు ఆటోలో అయితే వెళ్తున్నారు స్వాములు అయితే. టికెట్ అయితే ముందే వీళ్ళు బుక్ చేసుకున్నారండి. ఇలా స్వాములు అందరూ 8 మంది అండి మా ఊర్లో. మా అమ్మ వాళ్ళ ఊర్లో ఒక 40 మంది అయితే ఉన్నారు. వాళ్ళు అటు నుంచి వస్తారు, వీళ్ళైతే ఇటు నుంచి వెళ్తున్నారండి.
ఇదే అండి మా ఊరి రాముల గుడి, చాలా బాగుంటుందండి. తర్వాత ఇక్కడ స్వాముల కింద నడిచేటప్పుడు ఇక్కడ పడుకునే వాళ్ళు కొంతమంది పడుకుంటారండి.
అయ్యప్ప స్వామియే అయ్యప్ప అయ్యప్ప శరణం, స్వామి శరణం, స్వామి శరణం, అయ్యప్ప శరణం.
స్వాములు దాటుకుంటే చాలా మంచిదని చిన్నపిల్లల్ని పెద్దవాళ్ళు కూడా పడుకుంటారు. స్వాములకైతే భిక్ష అయితే జోల్లో వేసేసి డబ్బులైనా పండ్లైనా ఏమైనా వేస్తారండి.
శరణం. నాకు చేతికి ఇచ్చాను చూడు.
బిస్కెట్స్ అలా వేసి స్వాములకి దండం అయితే పెట్టుకుంటారండి.
అయ్యప్ప అయ్యప్ప స్వామియే అయ్యప్ప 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 కరుణించప్ప, కాపాడప్ప, కాపాడప్ప.
ఇలా బయలుదేరుతున్నారు స్వాములు అయితే. మళ్ళీ టైం బాగాలేదనేసి ముందుగా ఇలా బయలుదేరేసి ఇక్కడ ఇరుముళ్ళు అయితే లోపల పెట్టారండి. లోపల పెట్టేసి మళ్ళీ వర్షం పడుతూనే ఉంది. అప్పుడైతే ఆ రోజు ఫుల్ వర్షం అండి, 2 డేస్ అక్కడ. అప్పుడు ఇలా బయలుదేరాక అక్కడైతే ఇరుముడి సంచులు అయితే ఆటోలో పెట్టేశారండి. పెట్టేశాక తర్వాత గుడి లోపలికి వచ్చేసి అయితే స్వాములు భిక్ష అయితే చేశారండి.
అయ్యప్ప స్వామియే స్వామి శరణమయ్యప్ప,
తర్వాత ట్రైన్ వస్తుంది, తర్వాత టైం ఉండదనేసి నేనైతే స్వాములకి వెళ్ళేటప్పుడు భిక్ష అయితే చేశామండి.
స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప.
ఆ రోజు వర్షం పడుతూ ఉందండి, అసలు టైం లేదు, ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేశాము.
అయ్యప్ప ఓం నమః శివాయ,
ఆ రోజైతే మా బాబు నిద్రపోతూ ఉన్నాడు పాపం.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
వెళ్ళేటప్పుడు మా స్వామిని కూడా చూడలేదు, నిద్రపోతూ ఉన్నాడు. నేను వెళ్ళేసి హడావిడిగా అప్పుడైతే పొంగలైతే అప్పుడు చేశానండి. ముందుగా లెమన్ రైస్ చపాతీ అయితే చేశాను. మా స్వామిలకు కూడా లెమన్ రైస్ చపాతీ అయితే పంపించాను. ఇప్పుడైతే ఇలా గుళ్ళో అయితే తింటున్నారండి స్వాములు. పొంగలి చట్నీ, ఇలా పల్లి పొడి, చపాతీ, లెమన్ రైస్ అండి. ఆ రోజైతే చాలా ప్రశాంతంగా అనిపించిందండి. స్వాములు తిన్నారు. తినేసి ఇక్కడ తర్వాత అయితే అయ్యప్ప స్వామి కొండకి శబరిమలకి అయితే బయలుదేరారండి. చూడండి, చాలా బాగా అనిపించిందండి. మా స్వామి ఫస్ట్ టైం వేశారు కదా, ఎలా ఏడుస్తుందో ఏమో అనుకున్నాము. ఫైనల్గా అయితే బాగా ఎక్కిందంట కొండ అయితే. వాళ్ళ డాడీని అయితే ఏమి ఇబ్బంది పెట్టలేదంట, చాలా బాగా కోఆపరేట్ చేసిందండి. శరణాలు కూడా చాలా బాగా చెప్పింది మా పాప అయితే. అదృష్టం ఉండాలి కదా ఆ స్వామి దర్శనం కావాలంటే. తర్వాత వెళ్ళారండి వాళ్ళైతే శబరిమలకి. మా స్వామి అయితే కొన్ని వీడియోలు తీశారు, అవి అయితే నేను పోస్ట్ చేస్తున్నానండి. ఇక్కడైతే ఫస్ట్ మాల అయితే ఎవరైతే వేస్తారో కన్యాస్వాములు వాళ్ళైతే ఎరుమేలికి ఖచ్చితంగా వెళ్తారంట. అక్కడ ఓవర్ స్వామి ఉంటారంట. అక్కడ దర్శించుకొని ఇలా కానుగ చెట్లు ఉంటాయి కదండి, కొమ్మలు అవైతే తీసుకొని స్వాములను అయితే కన్యాస్వాములు కొడతారంట. మా వాళ్ళైతే ఇలా సన్నాయిని అయితే వాళ్ళు డబ్బులు ఇచ్చి తీసుకొని రంగులు పూసుకుంటూ ఇలా కొట్టుకుంటూ అయితే వెళ్తారంటండి సరదాగా.
ఇలా అక్కడ అవైలబుల్గా ఉన్నప్పుడు కొన్ని వీడియోలు అయితే స్వాములు అయితే తీశారండి.
తర్వాత లాస్ట్లో అయితే ఆ కొమ్మలు అయితే కానుగ కొమ్మలు అక్కడ పడేస్తారంటండి.
ఆ వీడియో అయితే నేను పోస్ట్ చేస్తున్నాను.
మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నారండి. ప్లీజ్ నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching. Thank you.